యువ సామ్రాట్ Naga Chaitanya most awaited love and action entertainer Thandel cinema. ఈ సినిమాలో మొదటి రెండు పాటలు బుజ్జి తల్లి, నమో నమః శివాయకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిన తర్వాత మేకర్స్ రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ స్వరపరిచిన థర్డ్ సింగిల్ హైలెస్సో హైలెస్సాను విడుదల చేశారు. ఇక హైలెస్సో హైలెస్సాలో nagachaitanya, సాయి పల్లవిల లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ని, వాళ్ళ అనురాగాన్ని అద్భుతంగా చూపించారు. అంతేకాకుండా శ్రేయా ఘోషల్ అలాగే నకాష్ అజీజ్ వోకల్స్ మెలోడీని మరింత ఎలివేట్ చేశాయి. ఇక nagachaitanya రగ్గుడు లుక్లో అదరగొట్టారు. ఇక సాయి పల్లవి అయితే ఎలిగెంట్గా తన క్లాసిక్ dance మూమెంట్స్తో కట్టిపడేసింది ఆడియన్స్ని. songlunch ఈవెంట్లో హీరో nagachaitanya మాట్లాడుతూ ఏమన్నారో తెలుసా? స్టూడెంట్ ట్రైబ్కి thank you, అందరికీ కంగ్రాట్స్, ఆడియన్స్కి కూడా thank you. బుజ్జి తల్లి పాటని చాలా పెద్ద హిట్ చేశారు, అది మా టీం అందరికీ ఒక మంచి ఎంకరేజ్మెంట్ని ఇచ్చిందని చెప్పారు. హైలెస్సో హైలెస్సా పాట కూడా మిమ్మల్ని అలరిస్తుందని నమ్మకం ఉంది. సో టోటల్గా ఫిబ్రవరి ఏడవ తేదీన అందరం కలిసి థియేటర్స్లో దుల్లగొట్టేద్దామన్నారు nagachaitanya.